ఎలా బయటికి తీసుకురావాలో నాకు తెలుసు.
ఎలా తీసుకొస్తావే? ఆ?
నువ్వు అన్నింటికీ ఊరికి భయపడతావేంటి గ్రాని? నా తమ్ముడిప్పుడు దెబ్బతిన్న పులి. ఎవరు ఎలాంటి వాళ్ళో వాడికిప్పుడు తెలిసింది.
ఆ నీ గురించైతే బాగానే తెలిసిందిలే.
అడగడం నీ ఒక్కదానికే చేతనైనట్టు మాట్లాడకు. నేను నిన్ను అడగడం మొదలు పెడితే మొహం ఎక్కడ పెట్టుకోవాలో కూడా నీకు తెలియదు.
మొహం చూపించుకోలేంతగా ఏం అడుగుతావమ్మా?
కాశీ నేను ఒక తల్లికి పుట్టిన బిడ్డలం. ఈ విషయం కాశీకి తెలుసా?
తెలీదు.
కాని కాశీ బావ చెల్లికి భర్తేగా?
అవును.
కాశీని పోలీసులకి పట్టించింది బావా నేనా?
ఆ కార్తీక్ గాడి.
చెల్లెలి భర్తని కాపాడాలి అంటే బావ కాపాడుండొచ్చుగా.
అవును, కాపాడుండొచ్చు.
ఒకవేళ నేను చేసిన తప్పుల వల్ల దీపక్ గాని బావక్ గాని నష్టం ఉందా?
లేదు.
మరెందుకు బావ తన చెల్లెల భర్తని కాపాడుకోలేదు?
తండ్రి కోసం.
ఇది స్వార్థం అంటే. తన తండ్రికి ప్రమాదం వచ్చిందనగానే చెల్లెలి భర్త కూడా పరాయివాడైపోయాడు. మరి సొంత తమ్ముడు ప్రమాదంలో ఉన్నాడు అంటే అక్కగా నేనేం చేయనా?
అసలు ప్రమాదంలోకి నెట్టిందే నువ్వు కదే.
నీకు బుర్రుంటే నన్ను అర్థం చేసుకోవడానికి ట్రై చేయి. మావయ్యని సీఈఓ పోస్ట్ నుంచి దించడానికి ఆ వైరాని ట్రాప్ చేశాను. కాశీ లైఫ్ మార్చడానికి వైరా దగ్గర జాబ్ ఇప్పించాను. ఏదైనా ప్రాబ్లం వస్తే వైరా ఇరుక్కుంటాడే కాని కాశీకి ప్రాబ్లం రాదు అనుకున్నాను. కాని కాశీని బావే ఈ కేసులో ఇరికించాడు. వాళ్ళ నాన్నెలా కాపాడుకోవాలో బావకు తెలిసినప్పుడు నా తమ్ముణ్ణెలా కాపాడుకోవాలో నాకు తెలీదా?
స్టేషన్కి వెళ్లి ఉత్తి చేతులు ఊపుకుంటూ వచ్చావు కదే.
ఈ కేసుకి నాకు ఎలాంటి సంబంధం లేదని అందరి ముందు చెప్పాను. ఇప్పుడు నేను కాశీకి బెయిల్ కోసం ట్రై చేశానంటే ఆ వైరా చెప్పింది నిజమవుతుంది.
మరి ఎలా కాపాడతావు?
నాకు కొంచెం టైం ఇవ్వు. నేను కాశీని ఈ కేసు నుండి ఖచ్చితంగా బయటికి తీసుకొస్తాను.
నువ్వేం చేస్తావో చెయ్యి. వాడు నువ్వు ఒక తల్లి రక్తం పంచుకు పుట్టిన బిడ్డలని మాత్రం మర్చిపోకు.
ఈ సెంటిమెంట్లు నాకేం లేవు గ్రాని. ఎవరైనా సరే నేను నా అవసరాలకే వాడుకుంటాను. కాశీ కొద్ది రోజులు లోపలే ఉండాలి. అప్పుడే ఇంకెవ్వరూ అకౌంట్స్ గురించి మాట్లాడరు.
చెల్లెమ్మ, ఏర్పాట్లన్నీ రెడీ.
ఆ.
శ్రీధర్ గారు రావడమే ఆలస్యం.
ఆ.
నువ్వు కూడా ఏంటి పెద్దమ్మ ఇలా మాట్లాడతావు?
నేనే మాట్లాడాను బాబు.
నాతో ఏమన్నావు? మీ నాన్న వస్తున్నాడు అన్నావు. దీపతో అయితే మీ మామయ్య గారు వస్తున్నారు అన్నావు. మరి మీ చెల్లితో మాత్రం శ్రీధర్ గారు రావడమే ఆలస్యం అంటే ఏంటి పెద్దమ్మా? ఏమనాలి?
ఆ, ఏమనాలంటే
నువ్వు చెప్పు దీపా.
మీ ఆయన రావాలి అనాలి బావా.
విన్నావు పెద్దమ్మా?
నేను కూడా వింటున్నాను.
వింటారు పెద్దమ్మా, వింటే సరిపోదు కదా. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు మేము అడిగింది కూడా చేయాలి కదా.
అక్క, ఏం కావాలో అడుగు.
మీ ఇద్దరి మధ్య దడిలాగా నేనెందుకు? పక్కపక్కనే ఉన్నారు కదా, మాట్లాడుకోండి.
రేపు రాత్రికి మీ నాన్న ఇంట్లో ఉండాలని హుకుం జారీ చేసావు అన్నట్టే చేశాం.
నువ్వేం చేస్తావో మాకు తెలీదు. రేపు ఈ పాటికి మీ నాన్న వాళ్ళ ఇంట్లో ఉండా.
భోజనానికి ఇంటికి కుటుంబ సమేతంగా పిలవమన్నారు, పిలిచాం. వాళ్ళు బయలుదేరారంట, వచ్చేస్తారు.
నాంచకుండా విషయం చెప్పు.
నేను పిలిస్తే మా నాన్న అయ్యేవాడు, నువ్వు పిలిపించావు కాబట్టి.
అప్పుడు కూడా మీ నాన్నే అవుతాడు.
అలా కాకూడదనే మాకు కోరిక. పిల్లల కోసం మీ నాన్న పారుని పెళ్లి చేసుకున్నాడు. నువ్వు నా కోసం నా తండ్రిని నీ భర్తలా చూడలేవా? ఆ మనిషికి నువ్వు వేసింది యావజ్జీవ శిక్ష, కానీ అది ఆయనకి ఉరిశిక్షలా ఉంది. నువ్వు ఈరోజు ఈ సమస్యకి ఓ పరిష్కారం చూపించాల్సిందే. నా తండ్రిని భర్తగా చూడాల్సిందే.
అరే కార్తీక్, నేను అసలు చెప్పే.
అక్కా.
రా కావేరి, సరిగ్గా టైంకొచ్చా.
పెద్దమ్మా,
రా స్వప్న.
ఎలా ఉన్నావు పెద్దమ్మా అని అడగడానికి కూడా ఇబ్బందిగా ఉంది పెద్దమ్మా.
ఎందుకు?
ఎందుకంటే నేను అందరినీ బాధ పెట్టాను.
అందరినీ అంటే?
మా నాన్నని, నిన్ను, అన్నయ్యని, మా అమ్మని. ముఖ్యంగా నా వల్ల వదిన ఎక్కువ నష్టపోయింది.
నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు స్వప్న?
కాశీతో జరిగిన నా పెళ్లి గురించి. మంచి నిర్ణయాలు మన జీవితాన్ని ముందుకు నడిపిస్తే, తప్పుడు నిర్ణయాలు ఏదో ఒక రోజు మనల్ని కష్టాల్లో పడేస్తాయి. ఒక మనిషి ఎక్కడ తొందరపడకూడదో నేను అక్కడే తొందరపడ్డాను. నేను ఒక రాంగ్ పర్సన్ని లైఫ్ పార్ట్నర్గా సెలెక్ట్ చేసుకున్నాను. నాకు యథార్థం అర్థమయ్యేలోపు నేను సరి చేసుకోలేని తప్పు చేశానని నాకు అర్థమైంది.
స్వప్న,
లేదన్నయ్య, ఇది వాస్తవం. ఒక కొడుగ్గా నువ్వు నాన్నని ఎంత బాగా చూసుకుంటావో, ఒక కూతురుగా నేనంత బాధ పెడుతున్నాను. పెళ్లి దగ్గర నుంచి ఇప్పటి వరకు నా వల్ల నాన్న ఎప్పుడూ అవమానపడ్డమే. ఒకప్పుడు నేను ద్వేషించాను, అప్పుడు బాధపడ్డాడు. ఇప్పుడు నా భర్త ఏకంగా మామగారినే పోలీస్ స్టేషన్కి పంపాడు. ఎన్ని రోజులు నాన్న ఎంత నరకం అనుభవించి ఉంటాడో నాకు తెలుసు. ఆ ఇంట్లో మా పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇక్కడ మీరు అలాగే ఉన్నారు. వీటంతటికి కారణం నేనే కదా.
ఎవరి చేతలకి వాళ్లే బాధ్యులు స్వప్న. నువ్వైనా ఎంతవరకు చెప్తావు? జీవితం విలువేంటో, ఎలా ఉంటే గౌరవంగా ఉంటుందో కాశీకి తెలీదా? ఏదైనా ప్రాబ్లం వస్తే నీతో చెప్పుకోవాలి, లేదంటే నాతో చెప్పుకోవాలి. మనతో చెప్పుకోలేకపోతే వాళ్ళ అక్క దీపుంది కదా. అక్క, నాకు ఈ జాబ్ చేయటం ఇష్టం లేదు అంటే ఏం చేయాలో అర్థం చేసుకునేవాళ్ళం. మనం ఒకటి ఆశించాం, కాశీ వేరేలా తీసుకున్నాడు.
ఆ వైరాకు అమ్ముడిపోయాడు. సొంత వాళ్ళని మోసం చేయటం తెలివితేటలు అనుకున్నాడు. తనెంత పెద్ద తప్పు చేశాడో ఇప్పటికైనా అర్థం చేసుకుంటాడు.
తనే కాదన్నయ్య, నేను కూడా అర్థం చేసుకున్నాను.
నువ్విలా ఆలోచించే కొద్దీ నీకు నువ్వే ఒక దోషలా కనపడతావు స్వప్న. మన జీవితంలోకి సమస్యలు రావడం అంటే తొందరగా వస్తాయి కానీ తొందరగా పోవు. వచ్చే సమస్యలకి తగ్గట్టుగానే మనిషి యొక్క ఆలోచనలు, నిర్ణయాలు ఉంటాయి. ఒకప్పుడు నువ్వు తీసుకున్న నిర్ణయం ఈ రోజు తప్పని తెలుసుకున్నా. రేపు మళ్ళీ నువ్వు కాశీని అర్థం చేసుకోవచ్చు.
ఇంకా అర్థం చేసుకోవడానికి ఏం మిగల్లేదు వదినా.
స్వప్న, జరిగింది మర్చిపో. ఇంకా దాన్నే తలుచుకుంటూ కూర్చుంటే అది తప్ప నీ కంటికి ఏమీ కనిపించదు. నాన్న ఇంటికి వచ్చాడు కదా, హ్యాపీగా ఉండు.
ఇప్పటికే లేట్ అయింది, భోజనం చేద్దాం పదండి.
పెద్దమ్మా.
రెడీ కార్తీక్ బాబు.
రామాస్టారు, భోంచేస్తూ మాట్లాడుకుందాం.
ఇంతకీ శౌర్య ఏది?
అది తొందరగా భోజనం చేసి పడుకుంది.
పిల్లలంతేలే.
రా రా స్వప్న.
వీళ్ళు మాత్రం చూపుల దగ్గరే ఆగిపోయారు. మాట్లాడుకుంటే బాగుండు.
అయ్యో, మీకెంత పెద్ద కష్టం వచ్చిందే.
కష్టం లేదు, నష్టం లేదు, పోరా బయటికి.
ఎక్కడికి పోయేది? నీ శత్రువుని నమ్మొద్దని చెప్పాను. ఏం చేయాలో నాకు తెలీదా అన్నావు. ఆవిడ నీకు హ్యాండ్ లెగ్ రెండూ ఇచ్చింది.
బెయిల్ కూడా రాలేదని చెప్పి నేను ఏడుస్తుంటే మధ్యలో నీకోలేంట్రా?
మనం చేసింది మనకు తిరిగి వస్తుంది బాస్.
పోరా బయటికి.
పోరా అంటే పోతాను బాస్. బాగా ఆకలిగా ఉంది, వెళ్ళి ఓ చికెన్ బిర్యానీ తిని నీకు ప్లేట్ ఇడ్లీ తీసుకొస్తానే.
అవసరాల కోసం నా దగ్గరకొచ్చి అందరూ కలిసి నన్ను ముంచేశారు.
నువ్వు తప్పు చేసావు కాబట్టే రైట్ ప్లేస్లో ఉన్నావు. కానీ ఏ సంబంధం లేకపోయినా నువ్వు చెప్పిన మాట విన్నందుకు నన్ను నీతో పాటు ఇక్కడ జైల్లో పెట్టారు.
ఏ తప్పు చేయకపోతే జీవితంలో ఎదగలేం కాశీ.
ఇలాంటి నీచమైన ఎదుగుదల నాకు అవసరం లేదు. రియలైజ్ అయ్యాను, కానీ టైం చేయి దాటిపోయిన తర్వాత రియలైజ్ అయ్యాను.
ఇది రియలైజేషన్ కాదు కాశీ, దొరికిపోయాననే బాధ. మీ మామగారికి శిక్ష పడుంటే నువ్వు ఇలా మాట్లాడేవాడివా? రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకున్నాను అనేవాడివి. మనిషి అనేవాడంతే, తన చేతగాని తనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఎదుటి వాళ్ళని నిందిస్తూ ఉంటాడు. బట్ ఈ వైరా డిఫరెంట్. ఛాన్స్ పోయినా మరో ఛాన్స్ కోసం వెయిట్ చేస్తాడు. నేను సెల్లో కూర్చోవడానికి ఎవడైతే కారణమో వాణ్ణి కూడా నేను ఇక్కడే కూర్చోబెడతాను.
మా బావ జోలికి నువ్వు వెళ్ళకపోవడమే మంచిది.
ఇదే మాట నువ్వు నీ బావతో అనేలా చేస్తా, గుర్తుపెట్టుకో.
అయ్యో, ఏంటండి ఇది?
కనబడడం లేదా? పడుకో.
ఇప్పుడు ఇదంతా ఎందుకు?
కాలు నొప్పొస్తుందన్నావు కదా.
అదే తగ్గుతుందిలేండి.
ఆకలేసినప్పుడు అదే తగ్గుతుందిలే అని పడుకుంటే తగ్గుతుందా? తింటేనే కదా ఆకలి బాధ తీరుతుంది. ఇది అలాంటి బాధే. దీనికి మందు రాస్తేనే తగ్గుతుంది.
నేను రాసుకుంటాను.
ఇప్పుడు నీకొచ్చిన ఇబ్బంది ఏంటో చెప్పు.
కొంచెం ఇబ్బందిగానే ఉందండి.
సుమిత్ర, ఇదివరకేదో నువ్వు నాకు సేవ చేశావని నేను నీకు సేవ చేయట్లేదు. మనిషి కోరి తెచ్చుకునే బంధాల్లో చివరి వరకు ఉండే బంధం ఏదైనా ఉంది అంటే అది వివాహ బంధం. మిగతా వాళ్ళంతా సందర్భానుసారం కలుస్తారు, విడిపోతారు. కానీ భార్యాభర్తలు అలా కాదు. ఇరవై నాలుగు గంటలు కలిసే ఉండాలి, మూడు వందల అరవై ఐదు రోజులు కలిసే ఉండాలి. మనిషికి మరో మనిషి అవసరం సుమిత్ర. కొన్ని పనులు భార్య చేయలేదు, కొన్ని పనులు భర్త చేయలేడు. కానీ వాళ్ళిద్దరూ కలిసి ఒక మనిషి జీవితానికి కావాల్సిన పనులన్నీ చేయగలరు. ఒక వయసు వచ్చిన తర్వాత భార్యాభర్తలు దూరంగానే పడుకుంటారు, కానీ ఒకే గదిలో పడుకుంటారు. దూరంగానే కదా ఉన్నామని వేరువేరు గదుల్లో పడుకోమని చూద్దాం. పడుకోవచ్చు, కానీ నిద్ర పట్టదు. తనతో ఒక మనిషి ఉందన్న ధైర్యం ఒంటరితనంలో రాదు సుమిత్ర. ఒకరికి ఆరోగ్యం బాగోలేకపోతే మరొకరు సాయం చేస్తారు. భార్యాభర్తలంటే బంధానికే ఇద్దరు, కానీ బ్రతకడానికి ఒక్కరే. నువ్వు హాయిగా పడుకో, పడుకో. చెప్పండి డాక్టర్.
దశరథ్ గారు, సుమిత్ర గారి రిపోర్ట్స్ వచ్చాయి.
ప్రాబ్లం ఏంటి డాక్టర్?
ఒక స్పెషలిస్ట్ ఉన్నారు. బ్లడ్ టెస్ట్ ఆమెకి పంపిస్తానని చెప్పాను కదా. ఆమె రేపు హాస్పిటల్కి వస్తున్నారు. మీరు ఒకరే హాస్పిటల్కి రండి. ఆమె మీతో సుమిత్ర గారి హెల్త్ రిపోర్ట్స్ గురించి మాట్లాడతారు.
Any serious doctor?
మీరు రండి, ఆమె మీతో మాట్లాడతారు.
అలాగే డాక్టర్.
Okay sir.
ఫోన్లో చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారంటే సుమిత్రకి ఏమైంది? తనకేం కాలేదు కదా? ఏం కాదు, ఆ సుమిత్రకేం కాదు.
నేను మిమ్మల్ని భర్తగా అంగీకరించానని మీతో ఎవరు చెప్పారు?
నా భార్యగా రాలేదా?
కార్తీక్ తల్లిగా మాత్రమే వచ్చాను.
ఒక్క మాటతో తినే అన్నాన్ని కూడా విషంలా మార్చేశావు కాంచనా.
మాస్టారు.
చెప్పరా.
కొన్నిసార్లు మనం ఎదుటి వాళ్ళకి ఏదో చెప్పాలనుకుంటాం, కానీ సందర్భం రాదు. కొన్నిసార్లు సందర్భం వచ్చినా మనం చెప్పలేము. అలాంటివి ఏమైనా ఉంటే చెప్పేయండి.
అలాంటివి నా దగ్గరే ఉంటాయిరా.
ఏముంటాయంటే ఏం చెప్తాం? ఒకసారి అందరినీ చూడండి. నాకు తెలిసి మన ఫ్యామిలీ అంతా ఇలా కలిసి భోంచేయటం ఇదే మొదటిసారి అనుకుంటా.
అవునరా, ఇది ఇలాగే ఉంటే బాగుంటుందనిపిస్తుంది.
కొడుకు కోడలు ఉంటే సరిపోతుందా? కూతురు అల్లుడు అవసరం లేదా?
ఇంకా మనిషి గురించి మాట్లాడకు పెద్దమ్మా.
అంటే ఒక మనిషి ఒకసారి తప్పు చేస్తే అతన్ని జీవితాంతం క్షమించకూడదు అంటావు.
అంతే పెద్దమ్మా. మనం పెట్టుకున్న నమ్మకాన్ని మోసం చేసిన వాణ్ణి ఎలా క్షమించగలుగుతాం?
ఒరే కార్తీక్, విన్నావా మీ చెల్లేమంటుందో?
తప్పు చేశాడు కాబట్టే స్వప్న కోపం వచ్చింది.
అలాగైతే స్వప్నకి కోపం రావాల్సింది భర్త మీద కాదురా, తండ్రి మీద.
నేనేం చేశాను కాంచనా?
అన్నింటికీ మీరే కారణం.
నేనా?
కాశీ తప్పు చేశాడు, వాణ్ణేం నేను సమర్థించడం లేదు. కాని ఆ తప్పు చేయడానికి కారణం ఎవరు? మీరు కదా?
అమ్మా.
అవునరా.
బుద్ధి సరిగా లేక అల్లుడు తప్పు చేస్తే మావగారు ఏం చేస్తారు చెల్లెమ్మా?
మనం అవతల వాళ్ల నుంచి ఎప్పుడైతే ఆశించడం మానేస్తామో అప్పుడే నిజమైన ఆనందాన్ని పొందుతాం అక్కా. అది గౌరవం అయినా మర్యాదైనా ఇంకేదైనా సరే. వాడేదో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకుంటున్నాడు, జాబ్ పోయింది, మళ్ళీ వస్తుంది, లేదా తనకి నచ్చింది చేసుకుంటాడు. అంతేకాని వాణ్ణి ఎటూ పోనివ్వకుండా తన దగ్గరే పియ్యేగా పెట్టుకుని నేను చెప్పింది వినరా అంటే వాడికి మాత్రం ఎలా ఉంటుంది?
కాశీని సమర్థిస్తున్నావా అక్క?
నేను ముందే చెప్పాను, ఎవ్వర్నీ సమర్థించడం లేదని.